8వ తరగతి సోషల్ సెకండ్ చాప్టర్ సూర్యుడు శక్తి వనరు. మరి పాఠంలో ఉష్ణోగ్రతల వైవిధ్యాల గురించి, అలాగే భూగోళం వేడెక్కడం గురించి, అలాగే సముద్రాలు ఉష్ణాన్ని ఎలా గ్రహిస్తాయి అనేటువంటి సూర్యశక్తి గురించి మొత్తం డిస్కస్ చేస్తాము. సో భూమి మీద అన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రత ఒకేలాగా ఉండదు. రకరకాల ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలో వైవిధ్యాలు ఉంటాయి. సో ఆ విధంగా ఈ భూమి మీద ఉష్ణోగ్రతలో వైవిధ్యత ఉంటుంది. ఉష్ణోగ్రతలో అన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రత ఒకే విధంగా ఉండదు కాబట్టి ఉష్ణోగ్రతల్లో వైవిధ్యత ఉంటుంది అని చెప్పొచ్చు. మరి సూర్యుని నుంచి వచ్చేటువంటి మొత్తం సూర్యకాంతిని మనం ఏమని చెప్తామంటే సౌర వికిరణము అంటాం. సౌర వికిరణం, సూర్యుని నుండి వచ్చేటువంటి మొత్తం శక్తిని మనము సౌర వికిరణము అని చెప్తాము. మరి వికిరణము అంటే ఏదైనా కాంతి జనకం నుండి, వికిరణం అంటే ఏదైనా కాంతి జనకం నుండి శక్తి వెలువడడం. ఏదైనా కాంతి జనకం నుంచి శక్తి వెలువడితే దాన్ని వికిరణము అని చెప్తాము. మరి సూర్యుని నుంచి వెలువడేటువంటి మొత్తం శక్తిని సౌర వికిరణము అని చెప్తాం అన్నమాట. మరి ఈ భూమి ఉపరితలం మీదకి చేరేటువంటి మొత్తం సూర్యకాంతిని, మొత్తం సూర్యుని నుంచి వచ్చేటువంటి మొత్తం సౌరశక్తిని మనము సౌరపుటం లేదా ఇన్సోలేషన్ అని పిలుస్తాం. సౌరపుటం లేదా ఇన్సోలేషన్. ఇన్సోలేషన్ మొత్తం భూమి మీదకు చేరేటువంటి మొత్తం సౌరశక్తిని సౌరపుటం లేదా ఇన్సోలేషన్ అని పిలుస్తాం. మరి తర్వాత ఈ భూమి మీద మొత్తం సూర్యుని నుంచి వచ్చేటువంటి మొత్తం శక్తి కూడా భూమిని, ఆ సూర్యుని నుంచి వచ్చేటువంటి మొత్తం సౌర వికిరణము భూమిని చేరదు, మధ్యలోనే కొంత పరావర్తనం చెందుతుంది. ఉదాహరణకి సౌరశక్తిలో మొత్తం కూడా మూడో వంతు మాత్రమే, మూడో వంతు పరావర్తనం చెందుతుంది. మొత్తం సూర్యుని నుంచి వచ్చేటువంటి మొత్తం సౌరశక్తిలో అంతా భూమిని చేరదు, మొత్తం సౌరశక్తి భూమిని చేరదు. అందులో మూడవ వంతు సౌరశక్తి అంతా కూడా పరావర్తనం చెందుతుంది. దేనివల్ల అంటే వాతావరణం వల్ల, భూ వాతావరణం వల్ల తిరిగి మళ్ళీ పరావర్తనం చెందుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది సూర్యుడు అనుకుంటే సూర్యుడి నుంచి వచ్చేటువంటి మొత్తం శక్తిని మనము సౌర వికిరణం అంటాం. ఈ సౌర వికిరణము భూమిని చేరేదానికి ముందుగానే భూ వాతావరణం వల్ల మళ్ళీ ఇక్కడ ఆ భూ వాతావరణంలోని అణువులకి, ఉదాహరణకి రకరకాల వాయువులు, దుమ్ము, ధూళి ఇవి ఉంటాయి కదా. సో ఈ రేణువులను తగిలి అక్కడి నుంచి మళ్ళీ ఏమవుతుందంటే సౌర వికిరణము మళ్ళీ ఆ పైకి పరావర్తనం చెందుతుంది. సో ఆ విధంగా మూడో వంతు సౌరశక్తి అంతా కూడా, మూడో వంతు సౌర వికిరణం అంతా కూడా పరావర్తనం చెందుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి అలాగే భూమి మీదకి అతి నీలలోహిత కిరణాలు భూమిని చేరవు. సూర్యుని నుంచి వచ్చేటువంటి అతి నీలలోహిత కిరణాలు భూమిని చేరవు. అందువల్ల మనకి ఆ జీవనం అనేటువంటిది సాధ్యమైంది అని చెప్పొచ్చు అనమాట. జీవనం అనేటువంటిది సాధ్యమైంది. మొత్తం సౌరశక్తిలో దాదాపు 100% భూమధ్య రేఖ దగ్గర పడేటువంటి కిరణాలు మొత్తం 100% సౌరశక్తిలో, సౌర వికిరణంలో వాతావరణం ద్వారా పరావర్తనం చెందేది 6%. వాతావరణం ద్వారా మొత్తం సౌరశక్తిలో 6% పరావర్తనం చెందుతుంది. మరి మేఘాల ద్వారా అయితే 20% సౌరశక్తి పరావర్తనం చెందుతుంది, మళ్ళీ పైకి వెళ్తుంది అన్నమాట. మరి అలాగే ఆ భూ ఉపరితలం ద్వారా పరావర్తనం చెందేటువంటి సౌర వికిరణం ఎంత అంటే భూ ఉపరితలం ద్వారా 4% సౌరశక్తి మళ్ళీ ఆకాశంలోకే, సూర్యుని వైపుకే పరావర్తనం చెందుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి భూమి మీద సూర్యకిరణాలు పడేటువంటి విధానాన్ని పరిశీలిస్తే, భూమి మీద సూర్యకిరణాలు పడేటువంటి విధానాన్ని మనం పరిశీలిస్తే, ఇది భూగ్రహం అయితే సూర్యుని నుండి వెలువడేటువంటి కాంతి సూర్యకిరణాలన్నీ కూడా భూమధ్య రేఖ వద్ద మాత్రము 90 డిగ్రీల కోణంతో పడతాయి. భూమధ్య రేఖ వద్ద 90 డిగ్రీల పతన కోణంతో పడతాయి. సో మిగిలినటువంటి ఉత్తర ధ్రువం కానీ లేదంటే దక్షిణ ధ్రువం కానీ, ఉత్తర దక్షిణ ధ్రువాల వద్ద మాత్రము సూర్యుని యొక్క కిరణాలు ఏటవాలుగా పడతాయి, ఏటవాలుగా పడతాయి. మరి భూమధ్య రేఖ వద్ద అయితే 90 డిగ్రీల కోణంతో సూర్యకిరణాలు పడతాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి అలాగే ఈ విధంగా పడినప్పుడు ఇక్కడ ఏటవాలుగా ధృవాల వద్ద సూర్యకిరణాలు చేసేటువంటి ఆ కోణాన్ని మనం ఏం చెప్తామంటే యాంగిల్ ఆఫ్ ఇన్సిడెన్స్ అంటాం. Angle of ఇన్సిడెన్స్ దీన్నే తెలుగులో అయితే పతన కోణం అంటారు. పతన కోణం. మరి భూమధ్య రేఖ వద్ద అయితే 90 డిగ్రీల పతన కోణంతో సూర్యకిరణాలు పడితే భూమి మీద, మరి ఉత్తర దక్షిణ ధృవాల వద్ద మాత్రము ఏటవాలుగా పడతాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత భూమధ్య రేఖ వద్ద మొత్తం 100% సౌరశక్తి పతనమైతే, ఫర్ ఎగ్జాంపుల్ 45 డిగ్రీల కోణం వద్ద, 45 డిగ్రీల వద్ద ఉత్తర జపాన్లో 75 యూనిట్ల, ఉత్తర జపాన్లో 75 యూనిట్ల సౌరశక్తి మాత్రం చేరుతుంది. 45 డిగ్రీల వద్ద ఉత్తర జపాన్లో అయితే 75 యూనిట్లు మాత్రమే భూమి చేరుతుంది. మరి ఆ ధ్రువ మండలాల్లో అయితే 62.5 డిగ్రీల ధ్రువ మండలాల్లో అయితే ఆ మొత్తము 50 యూనిట్ల సౌరశక్తి వికిరణం చెందుతుంది. 50 యూనిట్ల సౌరశక్తి భూమిని చేరుతుంది, 50 యూనిట్లు. మరి 90 డిగ్రీల వద్ద ఉత్తర దక్షిణ ధృవాల వద్ద, 90 డిగ్రీల ఉత్తర దక్షిణ ధృవాల వద్ద ఎంత సౌరశక్తి భూమిని చేరుతుంది అంటే 40 యూనిట్ల సౌరశక్తి భూమిని చేరుతుంది. 40 యూనిట్ల సౌరశక్తి భూమిని చేరుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత పతన కోణం, సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాలు భూమి మీద పడినప్పుడు పతన కోణం మారుతూ ఉంటుంది. పతన కోణం మారడం వల్లనే భూమి మీద ఉండేటువంటి ఆ సూర్యశక్తిలో, ఆ సౌరశక్తిలో రకరకాలైనటువంటి డిఫరెన్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది సూర్యుడు అనుకుంటే సూర్యుడి చుట్టూ భూమి భ్రమణాలు చేస్తుంది కదా. ఈ విధంగా భ్రమణాలు చేసేటప్పుడు కొన్ని చోట్లనేమో సూర్యుడికి భూమికి దూరం చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు మాత్రం సూర్యునికి భూమికి మధ్య దూరం తక్కువగా ఉంటుంది. అంటే భూమి సూర్యుడికి కొంచెం దగ్గరగా వస్తుంది అని. సో అలా వచ్చినప్పుడు నవంబర్ డిసెంబర్ నెలలో మాత్రము, నవంబర్ డిసెంబర్ నెలలో మాత్రము భూమికి సూర్యుడికి మధ్య ఆ దూరం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ జూలై మే నెలల్లో మాత్రము సూర్యుడికి భూమికి మధ్య దూరం కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయి. అంటే సూర్యకిరణాలు ఏటవాలుగా పడతాయి. అందుకోసమనే ఆ విధంగా ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత ఈ పాఠంలో ప్రధానంగా మాట్లాడింది భూమి మీద సముద్రాల్లో ఉష్ణోగ్రతల తేడాలు. ఉదాహరణకి భూమి సముద్రం, ఈ రెండిట్లో ఉన్నటువంటి ఉష్ణోగ్రతల తేడాల గురించి డిస్కస్ చేశారు. భూమి చాలా త్వరగా వేడెక్కుతుంది, చాలా త్వరగా వేడెక్కుతుంది, చాలా త్వరగా చల్లబడుతుంది కూడా. భూమి చాలా త్వరగా వేడెక్కుతుంది, చాలా త్వరగా చల్లబడుతుంది. కానీ సముద్రాలు అలా కాదు. సముద్రాలు చాలా నిదానంగా వేడెక్కుతాయి, అదేవిధంగా చాలా నిదానంగా చల్లబడతాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. భూమి చాలా త్వరగా వేడెక్కుతుంది, చాలా త్వరగా చల్లబడుతుంది. కానీ సముద్రాలు అలా కాదు, నిదానంగా వేడెక్కుతాయి, నిదానంగా చల్లబడతాయి. దానికి కారణం ఏంటంటే నీటి యొక్క విశిష్టోష్ణం. మరి తర్వాత వాతావరణము వేడెక్కడం. వాతావరణం అంటే భూమి వేడెక్కడం జరుగుతుంటుంది. ఎందుకు వేడెక్కుతుంది వాతావరణం కానీ భూమి కానీ ఎందుకు వేడెక్కుతుందంటే, ముందుగా సూర్యుని నుంచి వచ్చేటువంటి కిరణాలన్నీ కూడా, సూర్యుని నుంచి వచ్చేటువంటి కిరణాలన్నీ కూడా భూమిని చేరుకున్నప్పుడు భూమి సౌరశక్తినంతా సూర్యకిరణాలన్నింటినీ భూమి మీద ఉండే సముద్రాలు అవన్నీ గ్రహించిన తర్వాత మళ్ళీ తిరిగి పరావర్తనం చెందిస్తాయి. పరావర్తనం చెందించేటప్పుడు ఇక్కడ భూమికి దగ్గరగా ఉన్నటువంటి గాలి ఎక్కువ వేడిగా ఉంటుంది. భూమికి దగ్గరగా ఉన్నటువంటి గాలి ఎక్కువ వేడిగా ఉంటుంది. ఇంకా భూమి నుండి పైకి వెళ్ళే కొలది చల్లగా ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. యాక్చువల్ గా సూర్యుని వైపుకి వెళ్తుంటే ఇంకా వేడి పెరగాలి, కానీ ఎందుకు చల్లగా ఉంటుందంటే భూమి అనేటువంటిది మొత్తం సౌర వికిరణాన్ని గ్రహించిన తర్వాత తిరిగి పరావర్తనం చెందిస్తుంది. ఆ విధంగా పరావర్తనం చెందించేటప్పుడు మొదటగా భూమి ఉపరితలం మీద ఉన్నటువంటి గాలి వేడెక్కుతుంది. అక్కడి నుంచి దాటి సూర్యకిరణాలు ఇంకా పరావర్తన కిరణాలు అన్ని కూడా ఇంకా పైకి వెళ్తాయి. కాబట్టి భూమి ఉపరితలం దగ్గర ఉండే గాలి వేడిగాను, పైకి వెళ్ళే కొలది కాస్త చల్లగాను ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి భూమి వేడెక్కడానికి గల కారణాలు ఏంటంటే, ఇక్కడ ఈ విధంగా భూమి ఉపరితలం నుంచి సూర్యకిరణాలను పైకి పంపించడాన్ని ఏమని చెప్తామంటే భూ వికిరణము అంటాం. భూ వికిరణం. ఈ భూ వికిరణాన్ని అడ్డుకునేది ఏదంటే కార్బన్ డైఆక్సైడ్. దీన్ని మనము బొగ్గు పులుసు వాయువు అని కూడా చెప్తాం. రకరకాల ఇంధనాలను మండించడం వల్ల భూమి మీద కార్బన్ డైఆక్సైడ్ పరిమాణం, కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలో పెరిగిపోతుంది. ఆ విధంగా కార్బన్ డైఆక్సైడ్ పెరిగితే ఆ కార్బన్ డైఆక్సైడ్ ఏం చేస్తుందంటే భూమి యొక్క వికిరణాన్ని అడ్డుకుంటుంది.
ఫలితంగా ఏమవుతుందంటే భూమి వేడెక్కుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ భూమి తాను గ్రహించిన శక్తిని అంతటిని పైకి వెదజల్లుతూ ఉంటుంది. అట్లా పైకి వెదజల్లడాన్ని మనం భూ వికిరణం అంటాము. మరి అట్లా పైకి వెదజల్లితే భూమి చల్లగా ఉంటుంది. అలా కాకుండా ఆ ఉష్ణోగ్రత అంతా భూమి దగ్గరే ఉండిపోతే, ఉపరితలం దగ్గరే ఉండిపోతే ఆటోమేటిక్ గా భూమి వేడెక్కుతుంది. సో ఆ విధంగా భూమి అనేటువంటిది భూ వికిరణాన్ని అడ్డుకునేటువంటి వాయువు ఏదయ్యా అంటే కార్బన్ డైఆక్సైడ్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రధానంగా చాలా ఇంపార్టెంట్ ఈ లెసన్ లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో మాట్లాడిన అంశం ఏంటంటే 1992 జూలైలో ఆఫ్రికా లేదా ఆఫ్రికాని మనము లిబియా అని కూడా అంటాం. ఆఫ్రికాని మనము లిబియా అంటాం. 1992 జూలైలో ఆఫ్రికా లేదా లిబియా అనబడేటువంటి ఆ లిబియాలో ఉన్నటువంటి అజీజియా అనే ప్రాంతంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. అజీజియా అనే ప్రాంతంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. ఎక్కడ? 1992లో జూలైలో ఆఫ్రికా లేదా లిబియా అని పిలువబడేటువంటి ఈ ప్రాంతంలోని అజీజియాలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. మరి ఎంత ఉష్ణోగ్రత నమోదైంది అంటే 57.8 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. 57.8 డిగ్రీల సెంటీగ్రేడ్. అదేవిధంగా ఒక ప్రాంతంలో అత్యంత తక్కువ ఉష్ణోగ్రత కూడా నమోదైంది. మరి అత్యంత తక్కువ ఉష్ణోగ్రత నమోదైన ప్రాంతం ఏదంటే 1983 జూలైలో, 2 జూలై, ఇదేమో ఎక్కువ ఉష్ణోగ్రతనేమో 92, తక్కువ ఉష్ణోగ్రత 98. అంటార్కిటికాలోని వాస్టాక్ కేంద్రంలో, అంటార్కిటికాలోని వాస్టాక్ కేంద్రంలో అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. మరి ఎంత ఉష్ణోగ్రత నమోదైందంటే -89.2 డిగ్రీ సెంటీగ్రేడ్ నమోదైంది. చాలా తక్కువ ఉష్ణోగ్రత ఇది. సో 1983 జూలైలో అంటార్కిటికాలోని వాస్టాక్ కేంద్రంలో అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది -89.2 డిగ్రీల సెంటీగ్రేడ్స్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత ఒక రోజులో నమోదయ్యేటువంటి గరిష్ట ఉష్ణోగ్రతని కనిష్ట ఉష్ణోగ్రతని కొలవడానికి మనం ఉపయోగించేటువంటిది ఏంటంటే 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకం. ఒక రోజులో నమోదయ్యేటువంటి గరిష్ట ఉష్ణోగ్రతను అలాగే కనిష్ట ఉష్ణోగ్రతను కనుక్కోవడానికి ఉపయోగించేది ఏదంటే 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకం.
దీన్ని ఉపయోగించి ఒక రోజులో నమోదయ్యే గరిష్ట ఉష్ణోగ్రతని, కనిష్ట ఉష్ణోగ్రతని మనం తెలుసుకోవచ్చు. మరి అలాగే ఆ సముద్ర తీర ప్రాంతాల్లో ఉష్ణోగ్రత దాదాపు స్థిరంగా ఉంటుంది. సముద్ర తీర ప్రాంతాల్లో నీరు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సముద్రంలో ఉండే నీటి యొక్క విశిష్టోష్ణం ఎక్కువ కాబట్టి అవి చాలా నిదానంగా వేడెక్కుతాయి, నిదానంగానే చల్లబడతాయి. అందుకనే సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ పట్టణాల్లో, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రదేశాల్లో సంవత్సరం అంతా దాదాపు ఉష్ణోగ్రత స్థిరంగా, శీతోష్ణ స్థితి స్థిరంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా శీతోష్ణ స్థితి స్థిరంగా ఉంటుంది. ఎక్కడయ్యా అంటే సముద్ర తీర ప్రాంతాల్లో. సముద్ర తీర ప్రాంతాల్లో సంవత్సరం అంతా కూడా శీతోష్ణ స్థితి స్థిరంగా ఉంటుంది. సో ఆ విధంగా స్థిరంగా ఎందుకు ఉంటుందంటే అక్కడ ఉండేటువంటి సముద్రాల వల్ల. సో ఈ రకమైనటువంటి శీతోష్ణ స్థితిని సముద్ర ప్రభావిత శీతోష్ణ స్థితి అంటాం. సముద్ర ప్రభావిత శీతోష్ణ స్థితి అని చెప్తాం. సముద్ర ప్రభావిత శీతోష్ణ స్థితి. మరి అలాగే ఆ సముద్రానికి దూరంగా ఉన్నటువంటి నగరాలు కానీ, సముద్రానికి దూరంగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉష్ణోగ్రత సంవత్సరం అంతా శీతోష్ణ స్థితి స్థిరంగా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మా కర్నూలు ఉంది, లేదంటే అనంతపురం ఉంది. ఈ ప్రాంతాల్లో సముద్రానికి దూరంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ సంవత్సరం అంతా శీతోష్ణ స్థితి ఒకేలాగా ఉండదు, మారుతూ ఉంటుంది. సో ఆ విధంగా సముద్రానికి దూరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో, సముద్రంకు దూరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో శీతోష్ణ స్థితి స్థిరంగా ఉండదు. శీతోష్ణ స్థితి స్థిరంగా ఉండదు. సో ఆ విధంగా స్థిరంగా ఉండనటువంటి ఆ శీతోష్ణ స్థితిని ఏమంటామంటే ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అంటాం. ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అని చెప్తాం. శీతోష్ణ స్థితి స్థిరంగా ఉంటేనేమో సముద్ర ప్రభావిత శీతోష్ణ స్థితి అంటాం. అదే శీతోష్ణ స్థితి సంవత్సరం అంతా స్థిరంగా లేకపోతే దాన్ని ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అని చెప్తాం అన్నమాట. మరి అలాగే సముద్ర మట్టాన్ని ఆధారంగా చేసుకుని కూడా కొన్ని ప్రాంతాలు వేడిగా ఉండడం, చల్లగా ఉండడం జరుగుతుంది. అంటే ఉష్ణోగ్రతల వైవిధ్యాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ భూమి నుండి పైకి వెళ్ళే కొలది ప్రతి 1000 మీటర్లకి, భూమి నుండి పైకి వెళ్ళే కొలది ప్రతి 1000 మీటర్లు పైకి వెళ్ళే కొలది 6 డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ తగ్గుతుంది.
భూమి నుండి 1000 మీటర్ల కొలది పైకి వెళ్ళే కొలది 6 డిగ్రీల సెంటీగ్రేడ్ మేర ఉష్ణోగ్రత తగ్గుతుంది. సో సముద్ర మట్టం ఆధారంగా చేసుకుని సముద్ర మట్టం కంటే ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. సముద్ర మట్టంకి కొంచెం దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి సముద్ర మట్టానికి ఢిల్లీ 200 మీటర్ల ఎత్తులో ఉంది. సముద్ర మట్టానికి ఢిల్లీ ఎన్ని మీటర్ల ఎత్తులో ఉంది? 200 మీటర్ల ఎత్తులో ఉంది. మరి ఆ సిమ్లా అయితే సముద్ర మట్టానికి 2200 మీటర్ల ఎత్తులో ఉంది. 2200 మీటర్ల ఎత్తులో ఉంది సిమ్లా అయితే. అదే ఢిల్లీ అయితే 200 మీటర్ల ఎత్తులో ఉంది. మరి సిమ్లాలో ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటుందా, ఢిల్లీలో ఎక్కువ ఉంటుందంటే ఢిల్లీలోనే ఎక్కువ ఉంటుంది. సముద్ర మట్టానికి దగ్గరగా ఉన్నటువంటి వాటిలో ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. సముద్ర మట్టానికి దూరంగా ఉన్నటువంటి ఎత్తులో ఉన్నటువంటి పట్టణాల్లో, ప్రదేశాల్లో ఉష్ణోగ్రత అనేది కాస్త తక్కువగా ఉంటుంది. సో ఇక్కడ తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది, ఇక్కడ కొంచెం ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత ఈ లెసన్ లో మాట్లాడింది భూ ఉపరితలానికి ఒక్కోసారి భూమి యొక్క ఉపరితలం దగ్గర ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఆ విధంగా భూమికి ఉపరితలానికి దగ్గరగా ఉన్నటువంటి ఉష్ణోగ్రత చాలా తక్కువగా నమోదు కావడాన్ని ఉష్ణ విలోమనం అంటాం. ఉష్ణ విలోమనం. ఉష్ణ విలోమనం అంటే భూమి యొక్క ఉపరితలం దగ్గర తక్కువ ఉష్ణోగ్రత నమోదు కావడాన్ని. ఉదాహరణకి శీతాకాలంలో, చలికాలంలో ఆ భూమి మీద ఉండేటువంటి గడ్డి ఇట్లాంటివన్నీ కూడా మంచు కురవడం వల్ల చిన్న చిన్న నీటి బిందువులు ఉంటాయి మంచు వల్ల. సో అక్కడ భూమి ఏం చేస్తుందంటే చాలా తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది ఆ ప్రాంతంలో కొన్నిసార్లు. సో అలా భూమి ఉపరితలానికి దగ్గరలో తక్కువ ఉష్ణోగ్రత నమోదు కావడాన్ని ఉష్ణ విలోమనం అంటాం. ఉష్ణ విలోమనం అంటాం. తర్వాత ఈ పాఠంలో మాట్లాడింది హరిత గృహాల గురించి మాట్లాడారు. హరిత గృహాలు అంటే ఏ వాతావరణ పరిస్థితుల్లో అయినా సరే, కూరగాయల మొక్కలు కానీ లేదంటే కొన్ని పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఇట్లాంటి వాటిని సాగు చేయడం కోసము కొన్ని హరిత గృహాలు నిర్మించి వాటి లోపల వీటిని పెట్టి పెంచుతారు. ఈ హరిత గృహాలు ఏం చేస్తాయి అంటే సూర్యశక్తిని, సూర్యకిరణాలని లోపలికి రాణిస్తాయి. సూర్యకిరణాలని లేదా సూర్యశక్తిని లోపలికి రాణిస్తాయి, కానీ బయటకు ఆ శక్తిని బయటకు పోనివ్వవు. వాటిని హరిత గృహాలు అంటాం. ఈ హరిత గృహాల ద్వారా ఎట్లాంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా సరే పంట మొక్కల్ని సాగు చేయడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ప్రధానంగా ఎక్కువ కేస్ స్టడీలతో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది చాప్టర్ అంతా కూడా. కాబట్టి ప్రధానంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటువంటి బిట్స్ మనం చూస్తే భూమి మీద ఉష్ణోగ్రతలో రకరకాల వైవిధ్యాలు ఉంటాయి. భూమి సూర్యుని నుంచి వచ్చేటువంటి మొత్తం సూర్యకిరణాలని మనము సౌర వికిరణము అంటాం. సూర్యశక్తిని సౌర వికిరణం అంటాం. మరి వికిరణము అంటే అర్థం ఏంటి అంటే ఏదైనా కాంతి జనకము ఆ శక్తిని విడుదల చేయడాన్ని మనం వికిరణము అని పిలుస్తాం. మరి భూమి మీదకు చేరేటువంటి మొత్తం సౌర వికిరణాన్ని మనం ఏం చెప్తామంటే సౌరపుటం లేదా ఇన్సోలేషన్ అని పిలుస్తాం. భూమి మీద చేరేటువంటి మొత్తం సౌరశక్తిని సౌరపుటం లేదా ఇన్సోలేషన్ అని చెప్తాము. మరి ఈ సౌరశక్తి అనేటువంటిది అంత కూడా భూమిని చేరదు. సూర్యుని నుంచి వెలువడేటువంటి మొత్తం సౌరశక్తి భూమిని చేరదు. ఎందుకంటే భూ వాతావరణం కొంత సౌరశక్తిని పరావర్తనం చెందిస్తుంది. ఉదాహరణకి మూడో వంతు సూర్యకిరణాల మూడో వంతు సౌరశక్తి అంతా కూడా పరావర్తనమే చెందుతుంది. ఎందుకంటే భూ వాతావరణానికి దగ్గరలో రకరకాలైనటువంటి దుమ్ము, ధూళి రేణువులు, గ్యాసెస్ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ సూర్యుని యొక్క వికిరణాన్ని మొత్తం భూమిని చేరనీయకుండా అట్లుంచి అట్లే పైకి పంపించేస్తాయి మళ్ళీ. మరి తర్వాత వచ్చేసి అతినీలలోహిత కిరణాలు భూమిని చేరవు, అందువలనే జీవనం సాధ్యమైందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి వాతావరణం 6% సౌరశక్తిని పరావర్తనం చెందిస్తుంది. మేఘాల ద్వారా 20% సౌరశక్తి పరావర్తనం చెందుతుంది. భూ ఉపరితలం ద్వారా 4% సౌరశక్తి పరావర్తనం చెందుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి భూమి మీద సూర్యకిరణాలు పడే విధానాన్ని చూస్తే భూమధ్య రేఖ వద్ద సూర్యుని నుంచి వచ్చేటువంటి కిరణాలన్నీ కూడా 90 డిగ్రీల కోణంతో పడతాయి. అదే భూమి యొక్క ధృవాల వద్ద మాత్రం సూర్యకిరణాలు ఏటవాలుగా పడతాయి. అందుకని ఆ ప్రాంతాల్లో చల్లగా ఉంటుంది. సో ఆ విధంగా ఈ సూర్యకిరణాలు భూమి మీద పడేటువంటి ఆ కోణాన్ని యాంగిల్ ఆఫ్ ఇన్సిడెన్స్ లేదా పతన కోణం అంటాం. మరి భూమధ్య రేఖ వద్ద 90 డిగ్రీల కోణంతో సూర్యకిరణాలు పడతాయి. ఇక్కడ ఉత్తర జపాన్ లో 45 డిగ్రీల వద్ద మొత్తం ఉత్తర జపాన్ ను చేరేటువంటి సౌరశక్తి 75 యూనిట్లు. అదే ధ్రువ మండలాల్లో 66.5 డిగ్రీల వద్ద 50 యూనిట్ల సౌరశక్తి మాత్రమే ఉత్తర ధ్రువ మండలాలను చేరుతుంది. మరి ఉత్తర దక్షిణ ధృవాల వద్ద అయితే కేవలం 40 యూనిట్లు మాత్రమే ఆ ప్రాంతాన్ని సౌరశక్తి మాత్రమే ఉత్తర దక్షిణ ధృవాలు చేరుకుంటుంది 90 డిగ్రీస్ వద్ద అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత చూస్తే సూర్యునికి భూమికి మధ్య సూర్యకిరణాలు పడేటువంటి విధానం గమనిస్తే భూమికి సూర్యుడికి మధ్య, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు సూర్యుడికి దూరంగా, కొన్నిసార్లు దగ్గరగా వస్తుంది. మరి నవంబర్ డిసెంబర్ నెలలో భూమికి సూర్యుడికి మధ్య దూరం ఎక్కువగా ఉంటుంది. మరి జూలై మే నెలలో మాత్రం సూర్యుడికి భూమికి మధ్య దూరం చాలా తక్కువగా ఉంటుంది. అందుకని ఈ నెలలో మనకి ఎండ ఎక్కువగా ఉంటుంది. మరి తర్వాత భూమి సముద్రం ఉష్ణోగ్రతను గ్రహించే విధానాన్ని గమనిస్తే భూమి చాలా త్వరగా వేడెక్కుతుంది, చాలా త్వరగా చల్లబడుతుంది. కానీ సముద్రాలు అలా కాదు, చాలా నిదానంగా వేడెక్కుతాయి, చాలా నిదానంగానే చల్లబడతాయి. మరి అలాగే వాతావరణం వేడెక్కడ, ఇక్కడ భూమి అనేటువంటిది సూర్యుని నుంచి వచ్చేటువంటి మొత్తం సౌరశక్తిని గ్రహించిన తర్వాత, అంటే ఇక్కడ కొంత పరావర్తనం చెందగా మిగిలినటువంటి సౌరశక్తిని భూమి గ్రహించిన తర్వాత ఆ సూర్యశక్తి కూడా భూమి నుంచి పరావర్తనం చెందుతుంది. ఆ విధంగా భూమి నుండి సౌరశక్తి పరావర్తనం చెందడాన్ని భూ వికిరణము అంటాం. ఇలాంటి భూ వికిరణాన్ని కార్బన్ డైఆక్సైడ్ వాయువు అడ్డుకుంటుంది. ఎప్పుడైతే భూ వికిరణాన్ని కార్బన్ డైఆక్సైడ్ అడ్డుకుంటుందో అప్పుడు భూగోళం వేడెక్కుతుంది అని చెప్తాం. మరి ఈ కార్బన్ డైఆక్సైడ్ ని బొగ్గు పులుసు వాయువు అని చెప్తాము. మరి ఈ భూమి మీద అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది ఎప్పుడయ్యా అంటే 1992లో ఆఫ్రికాలోని 1992లో జూలైలో ఆఫ్రికాలోని అజీజియా అనే ప్రాంతంలో 57.8 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. మరి ఆఫ్రికానే మనం లిబియా అని కూడా పిలుస్తాం. మరి తక్కువ ఉష్ణోగ్రత ఎప్పుడు నమోదైంది అంటే 1983 జూలైలో అంటార్కిటికాలోని వాస్టాక్ కేంద్రంలో అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది, -89.2 డిగ్రీ సెంటీగ్రేడ్. మరి ఒక రోజులో నమోదయ్యే గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతను కొలవడానికి మనం 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకాన్ని ఉపయోగిస్తాం. మరి సముద్ర తీర ప్రాంతాల్లో సంవత్సరం అంతా కూడా శీతోష్ణ స్థితి స్థిరంగా ఉంటుంది. ఆ విధంగా శీతోష్ణ స్థితి స్థిరంగా ఉండడాన్ని సముద్ర ప్రభావిత శీతోష్ణ స్థితి అంటాం. మరి సముద్రానికి దూరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో సంవత్సరం అంతా శీతోష్ణ స్థితి స్థిరంగా ఉండదు. ఆ విధంగా శీతోష్ణ స్థితి స్థిరంగా ఉండకపోతే దాన్ని ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అంటాం. అలాగే భూమి నుండి పైకి వెళ్ళే కొలది ప్రతి 1000 మీటర్లు పైకి వెళ్ళే కొలది ఒక 6 సెంటీగ్రేడ్ టెంపరేచర్ తగ్గుతుంది. మరి అలాగే సముద్ర మట్టం నుండి ఢిల్లీ 200 మీటర్ల ఎత్తులో ఉంది. అది సిమ్లా అయితే 2200 మీటర్ల ఎత్తులో ఉంది. మరి సముద్ర మట్టానికి తక్కువ ఎత్తులో ఉన్న ప్రాంతంలో ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉన్న ప్రాంతంలో ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉంటుంది. మరి భూమి ఉపరితలం దగ్గర కొన్నిసార్లు చాలా తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఆ విధంగా తక్కువ ఉష్ణోగ్రత నమోదు కావడాన్ని ఉష్ణ విలోమం అంటాము. మరి హరిత గృహాలు అంటే సూర్యుడి యొక్క సౌరశక్తిని గ్రహించి దాన్ని బయటికి పోనీయకుండా నిర్మించబడే కృత్రిమ నిర్మాణాల్ని మనము హరిత గృహాలు అని చెప్తాము.
ఇది సూర్యుడు మరియు శక్తి వనరు అనేటువంటి సెకండ్ చాప్టర్. Thank you.